ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 11వ రాశి Kumbha Rasi వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిని చూడు. జానకి, Kumbha Rasi వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, పర్సనల్ లైఫ్, కెరీర్ విషయం, కళ్యాణ విషయం, కుటుంబ విషయం, చేసే పనిది, తలించిన కార్యంది చూడు. Kumbha Rasi వారి జాతకం చెప్పాలంటే మాత్రం చాలా వరకు వారి పేరు మీద చూడాలంటే మాత్రం అశోకవనంలో ఉన్న సీతమ్మ దేవత వచ్చిందండి. సీతామాత వచ్చింది. అలాగే రాముడిచ్చిన అంగుళికం ఇస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. కానీ మాత్రం ముఖ్యంగా ఈ Kumbha Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం అండి వనవాస యోగ బలం కూడా ఉన్నది. అలాగే యుద్ధం చేసే యోగ బలం కూడా ఉన్నది వారి జాతకంలో. కానీ యుద్ధంలో మాత్రం అతి కష్టం మీద గెలిచే అవకాశం ఉందండి. యుద్ధం అంటే నిజంగానే కొట్టుకునే యుద్ధం కాదు. జీవితంలో కొన్ని సమస్యలతో వాటితో యుద్ధం చేసే అవకాశం ఉంది. కానీ Kumbha Rasi వారి జాతకం వీరికి ఆత్మరక్షణ శక్తి చాలా ఉంటుందండి. ఆత్మవిశ్వాస శక్తి చాలా ఉంటుంది. ఒక్కోసారి తొందరపాటు కూడా చాలా ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ జూలై నెల మాత్రం అతి కీలకమైన నెల ఉన్నదండి. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు ఒక దారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి మీద ఏమైనా నష్టాలు చిక్కులు ఉంటే అవి ఖచ్చితంగా మాత్రం ఉపశమనం కలిగే అవకాశం ఉన్నదండి వారి జాతక బలానికి. ముఖ్యంగా కళ్యాణ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో ఇబ్బందులు ఉన్నవారికి అవి ఒక దారికి వచ్చే అవకాశం ఉన్నదండి. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. అతలాకుతలం అయ్యే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. ఇంకా లెక్చరర్ విద్యారంగం సంబంధించిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రంగం సంబంధించిన వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బంది తప్పదు. రవాణా శాఖ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కరెక్ట్ నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం నిరుద్యోగులు మాత్రం దుర్వార్తలు వినే అవకాశం ఉంటుందండి. ఆ దుర్వార్తలు వినకుండా ఉండాలంటే వీరు ఖచ్చితంగా మాత్రం కరెక్ట్ జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం ఆ సీతారాముని పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ రాముడు మాటకు తిరుగు ఉండదండి. రాముడు బాణానికి తిరుగు ఉండదు. అలాగే శ్రీరాముడి మంత్రానికి రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగద్ రక్ష అనే శ్లోకానికి తిరుగు ఉండదండి. ఆ శ్లోకం అనేది మీ నోటి ఎంట తప్పకుండా ఉండాలండి. శతతార నక్షత్రం, శతభిష నక్షత్రం వారైనా సరే, అలాగే మాత్రం వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఏ నక్షత్రం వారైనా సరే, Kumbha Rasi లో సంబంధించిన నక్షత్రం వారు, పూర్వభద్ర నక్షత్రం వారైనా సరే మాత్రం వారు ఆ శ్లోకం పఠించాలి, నోటి వెంట ఉండాలి, చాలా వరకు మంచిది. అలాగే ఎల్నాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి వీరి జాతకానికి మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఉన్న వీరి గురుబలం ఉంది. గురుబలం ఉంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుందండి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా ఇబ్బందులు తప్పవు. ఇంకోటి వీరిది రాహు మహాదశ జాతకం కాబట్టి వీరికి ఎల్నాటి శని ప్రభావం ఉన్న మాత్రం మొండి ధైర్యం చాలా ఉంటుంది. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ రంగంలో మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా లాభయోగం కూడా ఉంటుంది, ఇబ్బందికరమైన యోగం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. ఇక విద్య విషయంలో అయితే తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. ఇక వ్యాపారస్తుల్లో చూడాలంటే మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుందండి. ఆల్రెడీ చాలా కాలం నుంచి వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్తగా వ్యాపారం చేస్తున్న వారు కొన్ని ఆటంకాలు తప్పవు. అలాగే మాత్రం కొన్ని వ్యాపారం చేసి నష్టపోయిన వారు మాత్రం పార్ట్నర్షిప్ చేయడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో మాత్రం ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. కానీ ఇతర వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం భూమి రంగంలో, రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు మాత్రం తిరుగు ఉండదు. కానీ పౌల్ట్రీ రంగం వారికి మాత్రం ఇబ్బందులు వస్తాయి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం నర్సరీకి సంబంధించిన వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వైద్య రంగానికి సంబంధించిన వారికి మాత్రం తిరుగు ఉండదు వీరి జ్యోతిష బలంలో. ముఖ్యంగా వీరి జాతక బలానికి మాత్రం కళ్యాణ విషయం, సంతాన విషయం, సంసార విషయం, కుటుంబ విషయం ఇవైతే తప్పకుండా వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం మన కరెక్ట్ మాత్రం తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఉభయ తెలుగు రాష్ట్రాలు రాజమండ్రి ప్రాంతంలో మాత్రం మందపల్లి గ్రామంలో మాత్రం శనేశ్వరాలయం దర్శనం చేసుకొని మాత్రం ఆ శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిగా ఉంటుంది వీలైతే. కానీ వీలు కాలేని వారు మాత్రం వారు ఉండే గ్రామంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు శనేశ్వరుని పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. తైలాభిషేకం చేపించుకోవాలండి. అలాగే మాత్రం కొన్ని నెలలు కావచ్చు, కొన్ని వారాలు కావచ్చు మాత్రం నువ్వుల దానం చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు మంచిదండి. ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్న వారైతే మాత్రం ఖచ్చితంగా మాత్రం నల్ల చీమలకు చక్కెర దానం చేయటం, అలాగే మాత్రం కాకులకు వారు తినే ఆహార పదార్థాలు, కాకులు తినే ఏ ఆహార పదార్థాలు తింటాయో ఆహార పదార్థాలు వేయటం వీరి మీద చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కళాకారుల గడ్డు పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. నిరుద్యోగులకు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటున్నాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుందండి. స్త్రీలకు సంసార విషయంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇందాక చెప్పినట్టు మాత్రం సద్బ్రాహ్మణులతో ఆ పనులు చేపించుకుంటే వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు తొలగిపోతాయండి. ఇది విని చూసి ఆచరించే వారి Kumbha Rasi వారికి శుభ ఫలితాలు కలుగుతాయండి. జూలై నెల శుభం భూయాత్.